కూడా ఈరోజు విచారణకు హాజరు కాబోతున్నారు. చాలా మంది అయితే ఇక్కడికి కార్యకర్తలు అయితే తరలి వస్తున్న పరిస్థితి ఉంది. అడిగి తెలుసుకున్నారు అసలు ఈ కాళేశ్వరం విషయంపై. మీరు చెప్పండి సార్, అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈరోజు కేసీఆర్ గారు హాజరు కాబోతున్నారు. దాదాపుగా 40 ఏళ్ల చరిత్రలో కూడా ఎక్కడ హాజరు కాలేదు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పీర్జాదిగూడ ప్రాంతం నుంచి వచ్చాము. మా మాజీ మేయర్ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో. ఇది కాళేశ్వరం కమిషన్ కాదు, ఇది కాంగ్రెస్ కమిషన్. కేవలం వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చినటువంటి అబద్ధాల హామీలతోటి గద్దెక్కిన తర్వాత వాటిని అమలు చేయడం చేతగాక కేవలం కేసీఆర్ గారి మీద బురద జల్లే ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్సే కాంగ్రెస్ పార్టీ. మన భారతదేశంలో ఇప్పటి వరకు దాదాపు వందలాది కేసులు చూసినాం, వందలాది స్కామ్లు చూసినాం. ప్రతి స్కామ్ వెనుక కాంగ్రెస్ పార్టీ ఉంటది. కానీ వాళ్లకున్నటువంటి బుద్ధిని ఇతరుల మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారు అంటే అపర భగీరథుడు. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టించి తరతరాలు పిల్లలు, ఇప్పుడు మన తరంతో పాటు భవిష్యత్తు ఒక 7 తరాలు కూడా ఇది గుర్తుంచుకునేటువంటి విధంగా అద్భుతమైనటువంటి ప్రాజెక్టుల రూపకల్పన చేసినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లి కేవలం కేసీఆర్ గారిని బదనాం చేయాలి, వారికి ఉన్నటువంటి పేరు ఖరాబ్ చేయాలి అనేటువంటి ఒక దురుద్దేశం తప్ప ఎలాంటిది అది లేదు. వాళ్ళ పాలన చేతగాక ఇతరుల మీద అది కేవలం కేసీఆర్ గారిని బదనాం చేసేటువంటి ఉద్దేశంతో వేస్తున్నటువంటి ఇది కాళేశ్వరం కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషన్ అని చెప్పేసి అని క్లియర్ గా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో అదే కమిషన్ క్లీన్ చిట్ కేసీఆర్ గారికి ఇవ్వబోతా ఉన్నది. వీళ్ళు మొహాలు ఎక్కడ పెట్టుకుంటారో భవిష్యత్తులో ప్రజలు నిర్ణయిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇది ఆరు గ్యారంటీలను మళ్లించేందుకేనా ఇవన్నీ కమిషన్ కానీ ఇవన్నీ?
100% 6 గ్యారెంటీలను మళ్లించడానికి తను చెప్పినటువంటి పెన్షన్ ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, స్కూటీలు ఇవ్వలేదు, చివరికి రైతు రుణమాఫీ మొత్తం చేయలేదు. ఎలాంటి అమలు చేయకుండా, అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా కేవలం దోచుకో దాచుకో అనేటువంటి కాంట్రాక్టుల దగ్గర కమిషన్లు తీసుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఇది ఒక కాళేశ్వరం కమిషన్ అని ఒక కాంగ్రెస్ కమిషన్ వేసింది అనేటువంటి విషయాన్ని క్లియర్ గా ప్రజలకు అర్థమైంది. భవిష్యత్తులో ప్రజలు కూడా తగినటువంటి రీతిలో వారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పబోతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఖచ్చితంగా చెప్పగలం.
అంటే మీరు చెప్పండి సార్, అంటే ఎట్లా?